నేను అందరినీ స్వాగతిస్తున్నాను. ప్రాజెక్ట్ మీతో టచ్లో ఉంది GURU Markets. కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. కంపెనీ యొక్క ప్రతి పారామీటర్ను మరింత జాగ్రత్తగా చూడమని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రధాన సూచికలను పోల్చి చూస్తాము. RPC, Inc, ticker R E S. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రస్తుత డేటాను ఉపయోగించి సమీక్ష సృష్టించబడింది. వర్గీకరణ ప్రకారం GURU Markets సంస్థ RPC, Inc ఉపవర్గానికి చెందినది. ఆట్సర్స్ ఎనర్గో అరవై నాలుగు కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో ఫలితాల ఆధారంగా ఆర్డర్లపై నిర్ణయాలను చూస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో ఏడు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఒకటి పాయింట్ ఏడు పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్లో ఆ స్టాక్ మార్కెట్లో మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. కోసం ఏడు పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా RPC, Inc కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం RPC, Inc మరియు ఉపవర్గం షేర్లు. మేము గత పన్నెండు నెలల స్టాక్లను చూస్తున్నాము. RPC, Inc మైనస్ ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర డైనమిక్స్ మైనస్ ఒకటి పాయింట్ ఆరు శాతం. ఇది ఖచ్చితంగా ఏమీ అర్థం కాదు, కానీ ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవడం అవసరం. కార్పొరేషన్ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ RPC, Inc ఒకటి డాలర్ పద్దెనిమిది సెంట్లు బిలియన్లు, రెండు వందల ముప్పై డాలర్లు బిలియన్ల ఉపవర్గ మార్కెట్ క్యాపిటలైజేషన్తో RPC, Inc సున్నా పాయింట్ ఐదు ఒకటి మూడు శాతం వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఒకటి డాలర్ ఏడు సెంట్లు బిలియన్ మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ నూట పదిహేను డాలర్లు బిలియన్లు. RPC, Inc సున్నా పాయింట్ తొమ్మిది మూడు ఆరు శాతం వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా RPC, Inc మార్కెట్ విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో సున్నా పాయింట్ ఐదు ఒకటి మూడు శాతం, పుస్తకం విలువ సున్నా పాయింట్ తొమ్మిది మూడు ఆరు శాతం.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే ఎనభై రెండు శాతం ఎక్కువ. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. కంపెనీ అప్పులు సున్నా సున్నా మూడు రెండు బిలియన్లు. పుస్తక విలువకు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ ఈక్విటీలో మూడు శాతాన్ని సూచిస్తాయి. కంపెనీ రుణ స్థాయికి రేటింగ్ చాలా బాగుంది రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువతో దాని లాభంలో బ్యాలెన్స్ పదమూడు పాయింట్ ఒకటి పదహారు పాయింట్ ఐదు ఉపవర్గం యొక్క సగటుతో ఇది ఉపవర్గం యొక్క సగటు కంటే ఇరవై ఒక్క శాతం తక్కువ. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధరను దాని లాభానికి అంచనా వేయడం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభం తొంభై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తొంభై ఏడు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుతం కంటే ఏడు పాయింట్ ఎనిమిది శాతం ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి సున్నా పాయింట్ ఎనిమిది. ఉపవర్గం ఒకటికి సగటు ఇది ఉపవర్గం కంటే ఇరవై శాతం తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే రాబడి సూచికకు మార్పిడి ధర అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం ఒకటి వెయ్యి నాలుగు వందల పది డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా ఒకటి వెయ్యి ఐదు వందల ఇరవై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఇది ప్రస్తుత క్షణం కంటే ఎనిమిది శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. మార్జిన్ ఆరు పాయింట్ మూడు శాతం, ఉపవర్గానికి సగటు ఐదు పాయింట్ తొమ్మిది శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం సున్నా పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ ఐదు నాలుగు ఎనిమిది శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఏడు శాతం ఎక్కువ మరియు ఇది కంపెనీ మార్కెట్ ధరలో అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. RPC, Inc కాకుండా తక్కువ అంచనా వైపు. కంపెనీ ఉద్యోగికి మూలధనం మొత్తం నాలుగు వందల యాభై నాలుగు డాలర్లు వేలు. ఉపవర్గానికి ఇది నాలుగు వందల ఎనభై ఐదు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఆరు పాయింట్ నాలుగు శాతం.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం ముప్పై నాలుగు పాయింట్ ఆరు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు ఇరవై తొమ్మిది పాయింట్ మూడు వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పద్దెనిమిది శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ఉద్యోగికి ఆదాయం ఐదు వందల నలభై ఐదు డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా నాలుగు వందల తొంభై మూడు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పదకొండు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ ఉద్యోగికి అమ్మకాల పరిమాణం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం పంతొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం, ఉపవర్గానికి సగటు నాలుగు పాయింట్ తొమ్మిది శాతం. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాద సూచిక. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై ఐదు శాతం స్థాయిని చూపుతుంది. RPC Inc ఉపవర్గంలో ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు నలభై తొమ్మిది శాతం. సగటున ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు షేర్ల మాదిరిగానే కోట్ చేయబడతాయి. RPC Inc కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు ఐదు డాలర్ల నలభై ఏడు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ఆరు డాలర్ల యాభై ఒక్క సెంట్లు. వాస్తవ ధర మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు పంతొమ్మిది శాతం. ఆర్డర్ల పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్లో సమాచారం మరియు సూచన మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. సెక్యూరిటీల మూల్యాంకనం ఫలితంగా RPC Inc సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు ఐదు డాలర్ల నలభై ఆరు సెంట్లు ధరలో పెరుగుదల కోసం వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది.
సంస్థ యొక్క అంచనా మూల్యాంకన పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. అకిమ్ యొక్క సూచిక లాభం ఆరు పాయింట్ సున్నా తొమ్మిది వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ నాలుగు పాయింట్ ఎనిమిది మూడు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటి ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా మూసివేయబడుతుంది లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఎస్ఎంసి బ్యాలెన్సింగ్ అమ్మకపు ఆర్డర్ అవుతుంది. బ్యాలెన్సింగ్ ట్రేడ్కు సంబంధించిన వీడియో ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేస్తే ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU Markets, మీరు గ్రహం మీద అత్యంత అద్భుతమైన ప్రేక్షకులు.